హాయ్ హలో నమస్తే, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. చాలా రోజులు అయిపోయింది, అంటే ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అయిపోయింది షార్ట్ పెట్టక, వీడియోస్ పెట్టక. ఏమైంది, హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, వచ్చాయా అని అడిగారు. ఏం లేదండి, మేము అనుకోకుండా ఒక ప్రయాణం అయితే స్టార్ట్ అయిందనమాట. అనుకోని ప్రయాణమే. యాక్చువల్లీ అయితే మా బాబు బర్త్డే ముందు అంటే తిరుపతి వెళ్ళొద్దు అనుకున్నాము. ఎందుకంటే ఆ next day one one month ముందు వెళ్ళాలి అని అనుకున్నాం. అప్పుడు టికెట్లు క్యాన్సిల్ అయిపోయాయి అనమాట. క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది. అయితే రీసెంట్గా టికెట్లు అయితే కన్ఫర్మ్ అయ్యాయి. అనుకోకుండా ఇంకా బర్త్డే ముందే అయితే వెళ్ళిపోయాము Tirumala. ఏ ట్రావెల్ బ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదండి. అక్కడికి వెళ్ళాక మేము ఏంటి ఎలా ఏంటి అన్నది షూట్ చేశాను, చిన్న చిన్న బిట్సే. అయితే వెళ్ళంగానే ఇప్పుడు రైల్వే స్టేషన్ పక్కన ఒక ఇది ఉంటుంది కదా, శ్రీనివాస ఇది ఉంటుంది కదా, దాంట్లోకి వెళ్ళి ఫ్రెష్ అయిపోయాం. కింద రూమ్ తీయలేదు, అనుకోని ప్రయాణం కదా చెప్పాను కదా, రూమ్ తీయలేదు. ఇంకా బయట ఫ్రెష్ అయిపోయి బయటకు వచ్చేస్తుండగా ఈ వీడియోస్ అనమాట. అయితే సూట్ కేసులకి పైకి ప్యాక్ చేసి పంపించాలి కదా, అంటే అంటే బయటికి ఏమి జిప్పులు రాకుండా ఊడిపోకుండా తాళాలు ఇవన్నీ వేసి పంపించాలి కదా. ఎందుకంటే మేము నడిచి వెళ్దామని అనుకుంటున్నాము, అందుకని మేమైతే ఇక్కడ తాళాలు అన్నీ తీసుకుంటున్నాం. అది రైల్వే స్టేషను, ఇదంతా అయితే ఇది అనమాట. అస్సలు ఖాళీ లేదండి, అస్సలు అంటే అస్సలు ఖాళీ లేదు. అనుకోకుండా వెళ్ళామా, ఇంకా అస్సలు ఖాళీ లేదు. మా మేమైతే అసలు అంత జనాలు ఉంటారని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే పిల్లల హాలిడేస్ ఆల్మోస్ట్ అయిపోయాయి కదా, ఇంకొక వన్ వీక్ టెన్ డేస్ ఉన్నాయి అంతే. ఇంకా అంత ఉండర్లే అని అనుకున్నాం, కానీ చాలా ఎక్కువ మంది ఉన్నారు. మాకైతే బాగా అనిపించింది, అంటే ఎందుకు అనవసరంగా వచ్చామా అంటే అలా అనిపించింది అనమాట. ఒకటి మా బాబు బర్త్డేకి కరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోగలమా అని అని అదొకటి అనిపించింది. యాక్చువల్లీ మా బాబు బర్త్డే ఏంటంటే కరెక్ట్గా జూన్ ఫస్ట్కి అలాగ వస్తుంది కదా, అలా వస్తుంది. ఇంకా ఎలాగో స్కూల్లో చేసే ఆప్షన్ అయితే ఉండదు, ఇంట్లోనే చేస్తే చెయ్యాలి. అది కూడా మిస్ అయితే మళ్ళీ వన్ ఇయర్ వరకు బర్త్డే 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 అనే ఎగ్జైట్మెంట్ పోతుంది మా బాబుకి. అందుకని ఆ చిన్న దీంతోనే వెళ్ళాము. It's okay, మనం ఒక టైం డేట్ పెట్టుకుందాం, దాని ప్రకారం వచ్చేద్దాం. ఇంకెటు తిరగకుండా, అంటే అక్కడి నుంచి అరుణాచలం కానీ ఇంకెక్కడికి వెళ్ళకుండా నార్మల్గా వచ్చేద్దాం అని అనుకున్నాం. ఇంకా అలాగే మేమైతే వచ్చామన్నమాట. నెక్స్ట్ అయితే మా బాబు బర్త్డే వీడియో వస్తుంది. అయితే అక్కడికి వెళ్ళాక ఇంకా టిఫిన్స్ కూడా చేస్తాం. అక్కడ టిఫిన్ అయితే రబ్బర్ ఇడ్లీ అండి, ఇక్కడ రవ్వ ఇడ్లీ లాగా ఉండదు Tirumala లో. అందరికీ అంటే కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు, అందుకని చెప్తున్నా అనమాట. మా సిస్టర్ అయితే ఫస్ట్ టైము మాతో తిరుపతి రావడం అయితే తనైతే చాలా ఎగ్జైట్గా ఉంది, ఏంటి ఇది ఎలాగుంది, ఏంటి ఇది ఎలాగుంది అన్నీ చూస్తూనే ఉంది. ఇంకా టిఫిన్ అయితే అయిపోయాక పక్కన రైల్వే స్టేషన్ దగ్గరే మేము చెప్పాను కదా ఫ్రెష్ అయ్యామని, అటు సైడ్ వచ్చేసరికి టిఫిన్స్ ఉన్నాయి. టిఫిన్ తినేసాక మొత్తం ఈ వీడియో క్లిప్ యాడ్ చేశాను. యాక్చువల్లీ అక్కడ ఏదో కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి, చాలా అంటే చాలా రష్గా ఉంది. అసలు మనిషి వెళ్తుంటే ఒక గ్యాప్ కూడా లేదనమాట.
అంత రష్గా ఉంది. ఇంకా వెళ్ళిపోయాం, టిఫిన్స్ కూడా అయిపోయాయి, పేమెంట్ చేసేస్తున్నాం. చేసేసాక ర్యాపిడో బుక్ చేసుకున్నాం. యాక్చువల్లీ మీకు అందరికీ లాస్ట్ తిరుమల షార్ట్ వీడియోస్లోనే చెప్పాను ర్యాపిడో is best option అని. ఎందుకంటే అక్కడికక్కడికే వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ తీసుకుంటారండి, చాలా అంటే చాలా ఎక్కువ తీసుకుంటారు. మేము యాక్చువల్లీ మా ప్లాన్ ఏంటంటే ఇక్కడ మేము స్టార్ట్ అయ్యి శ్రీవారి మెట్టు దగ్గరికి వెళ్ళాలన్నది మా ప్లాను. అక్కడ నుంచి కారు చూసుకుందాం అనుకున్నాం, కానీ మా సిస్టర్కి ఫుల్ వామిటింగ్స్ అనమాట. నాకు ఉండేవి తగ్గిపోయాయి. అయితే ఇంకా ఆటోనే బెస్ట్, ర్యాపిడో బుక్ చేసేసుకుందాం అన్నట్టు మేమైతే ర్యాపిడో బుక్ చేసేసుకొని శ్రీవారి మెట్టుకి అయితే వెళ్ళిపోతున్నాము. ఈ వ్యూ అయితే ఇంకెక్కడ అసలు అంటే ఆ ఫీల్ ఎక్కడా ఉండదన్నమాట. వ్యూ చూసినంతసేపు చూడాలనిపిస్తుంటుంది. కొంత కొంచెం కొంచెం అయితే ఇంకా అంటే కావాలనే ఎక్కువ తీయలేదు, ఎందుకంటే ఆల్రెడీ మన మన ఛానల్లో తిరుమల వీడియోస్ ఉన్నాయి, ఎవరైనా చూడకపోతే చూడండి. ఇంకా ఇది కూడా లాస్ట్ వెళ్ళిపోతున్నాం అనగా తీసాను అనమాట. అయితే దగ్గరకు వచ్చే కొలది ఇంకా హ్యాపీనెస్ పెరిగిపోతుంది. చుట్టూరా కొండలు ఉంటాయి కదా, ఇంకా అసలు చూస్తుంటే స్వామిని ఎప్పుడెప్పుడు చూస్తామా అనిపిస్తుంటుంది అనమాట. ఈసారి అన్ప్లాన్డ్ కాబట్టి కొన్ని కొన్ని థింగ్స్ అయితే జరగలేదు, అది నేను ఈ నెక్స్ట్ వీడియోస్లో అయితే చెప్తాను. అయితే శ్రీవారి మెట్టుకి వెళ్ళే దారి కూడా కొంచెం చూసుకొని వెళ్ళండి. మేము వెళ్ళే ఒక రెండు రోజుల ముందే ఏదో ఇన్సిడెంట్ జరిగింది, అందుకని చూసుకొని వెళ్ళండి. మొత్తం ఫారెస్ట్ ఏరియా లాగా ఉంటుంది, అంత ఇదేం ఉండదు. దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ర్యాపిడోనే కదా బుక్ అయిపోయింది అని చెప్పా కదా, ఇంకా అయిపోయాక దిగిపోయి గబగబా వెళ్ళిపోదామని. యాక్చువల్లీ అక్కడ టికెట్స్ ఇప్పుడు త్రీ హండ్రెడ్ టికెట్స్ ఉంటాయి కదా, అవైతే ఇస్తారు అనని మాకు ఒక ఐడియా ఉంది, అందుకనే స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళిపోయాక లగేజ్ అన్నీ ఒక దగ్గర పెట్టేసి మేమైతే మెట్టుకైతే నడిచి వెళ్ళిపోతున్నాము. చాలా అంటే చాలా హ్యాపీ. నేను ఫస్ట్ టైము మా పెళ్ళైన కొత్తలో నడిచాను. ఆ పెళ్ళైన కొత్తలో కాదు, సెకండ్ టైం వెళ్ళినప్పుడు నడిచి వెళ్ళాము. అప్పటి నుంచి మళ్ళీ నడిచి వెళ్ళలేదు. మా సిస్టర్ దయ వల్ల మళ్ళీ నడిచే వెళ్ళాము, ఎందుకంటే తన ఫస్ట్ టైం కదా, ఇంకా నడిచే వెళ్ళాము. అక్కడి నుంచి అయితే నెక్స్ట్ వీడియోలో అయితే వస్తాయి ఈ వీడియోస్ అన్నీ కూడా. మాకైతే చాలా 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 హ్యాపీ. నడిచి వెళ్ళడం, అది మెట్లు ఎక్కడం ఇంకా హ్యాపీ. ఇదైతే స్టార్టింగ్ అనమాట. అంతే వీడియో. Bye bye.